పన్నెండు సంవత్సరాల తర్వాత ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం వద్ద మళ్ళీ కోట్ల మంది సాధువుల భక్తుల రద్దీ పెరిగింది. ఈసారి కుంభమేళా కాదు, మహాకుంభమేళా. ఇది మన జీవితంలో మొదటి అలానే చివరిది కాబోయే ఒక దివ్య మహాకుంభం ఇది. ఎందుకంటే మహాకుంభం పన్నెండు సంవత్సరాల తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఈ మహాకుంభమేళ నిర్వహించబడుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ కుంభమేళ చరిత్ర గురించి చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. సమాజంలో దీని గురించి చాలా అపోహలు ఉన్నాయి. హిందువులు తెలుసుకోవాల్సిన చాలా విషయాలు దీని వెనక దాగి ఉన్నాయి. కానీ కుంభమేళ చరిత్ర గురించి తెలియని వారు చాలా తప్పుగా దీని గురించి తెలుసుకుంటున్నారు. అసలు విషయం ఏమిటంటే ఈ కుంభమేళ గురించి వేదాల్లో కానీ హిందూ పురాణాల్లో కానీ ఎక్కడా కూడా ప్రస్తావించబడలేదు. అలా మన హిందూ పురాణాల్లో కూడా దీని గురించి ఎక్కడా ప్రస్తావించబడలేని మరి కోట్ల మంది సాధువులు, కోట్ల మంది హిందూ భక్తులు గుమిగూడే ఇంత పెద్ద ఉత్సవం హిందూ సంస్కృతిలో ఎలా భాగమైంది? అసలు ఈ కుంభమేళాకి వెళ్ళి అక్కడ నదిలో స్నానం చేస్తే మన పాపకర్మలు నిజంగానే పోతాయా? మరి గౌతమ బుద్ధుల వారు కుంభమేళాకు వెళ్ళి అక్కడ నదిలో స్నానం చేయడం వల్ల మీ పాపకర్మలు ఏమీ పోవని ఎందుకు తన బౌద్ధ గ్రంథంలో కూడా ప్రస్తావించారు? అలా గౌతమ బుద్ధుల వారు తన బౌద్ధ గ్రంథంలో దీని గురించి ప్రస్తావించినా కూడా ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఇంత పెద్ద సంఖ్యలో అక్కడ హాజరవుతారు. ఈ రహస్యాన్ని ఈ వీడియోలో ఛేదిద్దాం. ఈ కుంభమేళ కేవలం స్నానాల పండుగకు పరిమితం కాదు. ఇది ప్రజల గుంపు కాదు. కుంభమేళ ఒక దివ్య సంప్రదాయం. ఇక్కడ సనాతన సంస్కృతికి చెందిన పదమూడు అఖాడాలు కల్పవాసం గడపడానికి వస్తాయి. వాటి లేకుండా కుంభమేళ ఎప్పటికీ పూర్తి కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కుంభమేళ చుట్టూ ఉన్న రహస్యాల్ని, మిస్టరీల్ని పూర్తిగా ఛేదిద్దాం. దీంతో ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, ఈ కుంభమేళ గురించి మీరు పూర్తి సమాచారం తెలుసుకుంటారు. ఇంకా కుంభమేళ గురించి తెలుసుకోవడానికి మీరు ఏ వీడియో కూడా చూసే అవసరం మీకు ఉండదు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ప్రతి ఒక్క హిందువుకి తప్పకుండా షేర్ చేయండి. కుంభమేళ గురించి మన హిందూ వేదాల్లో కానీ హిందూ పురాణాల్లో కానీ ఎక్కడా కూడా ప్రస్తావించబడలేదని తెలిసి మీకు ఆశ్చర్యం వేసి ఉంటుంది. ఎందుకంటే కుంభమేళా వెనుక చెప్పబడే కథలన్నీ పురాణాల నుండే చెబుతారు. వాటిలో ఈ కుంభమేళా గురించి ప్రధానంగా ఇప్పటికీ మూడు కథలు ప్రచారంలో ఉన్నాయి. మొదటి కథ ప్రకారం అదే సముద్ర క్షీర సాగర మదనం. ఈ క్షీర సాగర మదనం గురించి పురాణాల్లో ఉంది. దేవతలకు రాక్షసులకు అమృతం ఎవరు తీసుకుంటారనే విషయంలో ఇద్దరికి యుద్ధం జరిగిందని చెబుతారు. అలా ఒకవైపు దేవతలు, అలానే మరొక వైపు రాక్షసులు ఆ క్షీర సాగరాన్ని చిలకడానికి వాసుకి పాముని ఒక ఆయుధంగా ఉపయోగించి దాని నుండి అమృతం తీస్తారు. అయితే ఆ క్షీర సాగర మదనం నుండి అమృతం తీసిన తర్వాత అమృతం యొక్క కొన్ని చుక్కలు మన దేశంలో నాలుగు చోట్ల పడతాయి. ఒకటి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో ఉన్న గంగా, యమున, సరస్వతి నదులు కలిసే చోట ఆ త్రివేణి సంగమంలో పడుతుంది. మరొక అమృతం యొక్క చుక్క ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో పడుతుంది. మరొక చుక్క మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో పడుతుంది. ఇంకా చివరగా నాలుగో చుక్క మహారాష్ట్రలోని నాసిక్లో పడుతుంది. ఇలా నాలుగు చోట్ల పైనుండి అమృతం మన భూమి మీద పడింది కాబట్టి ఆ నాలుగు చోట్ల ఇలా కుంభమేళాలు జరుపుకుంటారు అని. సో ఇది మనకు తెలిసిందే. అయితే ఈ కథ స్కంద పురాణంలో చెప్పబడింది. అయితే మనం ఈ రోజు ఉన్న స్కంద పురాణాన్ని చదివితే మనకి ఈ కథ దాంట్లో కనిపించదు. స్కంద పురాణం యొక్క అసలు వెర్షన్లో, అసలైన మాన్యుస్క్రిప్ట్లో ఉండి ఉండవచ్చు. అలా కాలక్రమేణా ఈ విషయం సమాజంలో ఉండిపోయింది. ఇంకా కుంభమేళా వెనక దాగి ఉన్న రెండో కథ ఏమిటంటే, ఈ కథ చాలా మందికి తెలీదు. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క వాహనమైన గరుత్మంతుడికి సంబంధించినది. గరుత్మంతుడు అమృతాన్ని సంపాదించినప్పుడు ఆ అమృతాన్ని విష్ణు వద్దకు తీసుకొని వెళ్ళాలని గరుత్మంతుడికి ఆదేశించబడిందని చెబుతారు. దీంతో గరుత్మంతుడు తను సంపాదించిన అమృతాన్ని వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణు వద్దకు తీసుకొని వెళ్ళేటప్పుడు గరుత్మంతుడు భూమి మీద నాలుగు చోట్ల విశ్రాంతి తీసుకుంటాడు. అంటే అమృత కలశాన్ని నాలుగు చోట్ల ఉంచుతాడు. అవే నేను పైన చెప్పిన ఆ నాలుగు ప్రదేశాలు. అందుకని ఈ నాలుగు ప్రదేశాల్లో కుంభమేళ జరుపుకుంటారని ఇలా ఈ కుంభమేళ వెనుక ఇంకో కథ ఇలా ప్రచారంలో ఉంది. అయితే ఈ కథ ద్వారానే కుంభమేళ నిర్వహిస్తారు అని మన ఏ హిందూ పురాణంలో కూడా లేదు. ఇంకా కుంభమేళ వెనుక దాగి ఉన్న మూడో కథ విషయానికి వద్దాం. ఇది కూడా గరుత్మంతుడికి సంబంధించినదే. గరుత్మంతుడి యొక్క తల్లి వినతను నాగుల తల్లి కద్రు ఆమె తనని బానిసగా మార్చుకుంది. కాబట్టి గరుత్మంతుడు తన తల్లిని ఆ కద్రు అనే మహిళ యొక్క బానిసత్వం నుండి విడిపించడానికి నాగలోకం నుండి అమృతం తీసుకొని వస్తున్నప్పుడు మార్గమధ్యంలో ఇంద్రుడు అతనిపై దాడి చేస్తాడు. అలా గరుత్మంతుడు ఇంద్రుడితో యుద్ధం చేసేటప్పుడు గరుత్మంతుడు వద్ద ఉన్న ఆ అమృత కలశం నుండి నాలుగు అమృతం చుక్కలు భూమి మీద ఉన్న నాలుగు చోట్ల పడతాయి. ఇలా ఆ నాలుగు చోట్ల కుంభమేళ జరుగుతుంది అని ఇలా ఇంకో కథ కూడా ఇలా ప్రచారంలో ఉంది. అయితే ఈ కథ ద్వారానే కుంభమేళ జరుపుకుంటారు అని మన ఏ హిందూ పురాణంలో కూడా రాసి లేదు. అయితే నేను ఇప్పుడు చెప్పినట్లుగా ఈ కథలు మౌలికంగా తరతరాలుగా సమాజంలో ఉండి ఉండవచ్చు. ఇవే కుంభమేళ వెనక కారణమని చెప్పబడి ఉండవచ్చు. ఫ్రెండ్స్, మరైతే కుంభమేళ అసలు చరిత్ర ఏమిటి? కుంభమేళ గురించి ఏ పురాణంలో కూడా రాసి లేనప్పుడు మరి ఎందుకు ఈ కుంభమేళాల్ని మన దేశంలో జరుపుకుంటున్నారు? అసలు అది ఎలా ప్రారంభమైంది అని తెలుసుకునే ముందు మనం వేదాల గురించి కూడా మనం ముందుగా తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేద సంబంధించిన వాదనలు అసత్యమైనవి ఉన్నాయి. ఇప్పుడు మనం వేదాలను కూడా పరిశీలిస్తే అనేక వేద మంత్రాలు ఉన్నాయి. ఇక్కడ విషయం ఏమిటంటే కుంభమేళాలో కుంభ అనే పదం అది నిజంగా కుంభమేళా కోసం రాలేదు. అసలు కుంభం అనే పదం కొండకు లేదా భూమికి ఉపయోగిస్తారు. ఇక్కడ మీరు చూస్తే ఈ మహాకుంభమేళం కోసం ఉత్తరప్రదేశ్ యొక్క అధికారిక వెబ్సైట్లో కూడా కుంభమేళా గురించి ఒక వేద మంత్రాన్ని ఇక్కడ ఉంచడం జరిగింది. కుంభమేళం గురించి వేద ప్రస్తావన ఉందని చెబుతుంది. ఇది ఋగ్వేదం యొక్క పదవ మండలం యొక్క తొమ్మిదవ శ్లోకం యొక్క ఏడవ మంత్రం. కానీ మీరు ఇక్కడ శ్రద్ధగా చూస్తే కుంభం అంటే ఇక్కడ కుంభమేళా అని కాదు, కొండ అని అర్థం. అదేవిధంగా అథర్వణ వేదం నుండి కూడా ఒక మంత్రం చెప్పబడింది. మన దేశంలో ఈ నాలుగు చోట్ల జరిగే ఈ కుంభమేళా గురించి దాంట్లో వర్ణించబడిందని చెబుతారు. ఆ మంత్రాన్ని కూడా ఇప్పుడు చూద్దాం. ఈ మంత్రం అథర్వ వేదం యొక్క నాలుగవ కాండం యొక్క ముప్పై నాలుగవ శ్లోకం యొక్క ఏడవ మంత్రం. ఇది చతుర్కుంభంతో ప్రారంభమవుతుంది. ఇది నాలుగు కుంభాలు అంటే నాలుగు చోట్ల జరిగే కుంభమేళా గురించి వివరిస్తుందని చెబుతారు. కానీ నేను చాలా మంది వాక్యతలను చదివాను. ఏ వాక్యత కూడా ఇక్కడ నాలుగు చోట్ల జరిగే కుంభమేళా గురించి వివరించలేదు. అదేవిధంగా కుంభ అనే పదం వచ్చే అనేక వేద మంత్రాలు ఉన్నాయి. ఈ వేద మంత్రాల ద్వారా కుంభం అనే పదం గురించి మనం తెలుసుకోవచ్చు. కుంభం అనే పదం యొక్క ఉత్పత్తి ఏమిటో, దాని ఆధారంగా ఏమిటో అర్థం చేసుకోవచ్చు. కానీ కుంభమేళ చరిత్ర ఏమిటి, కుంభమేళ ఎలా ఉండేది అనేది వేదాల్లో వర్ణించబడలేదు. అయితే మరి కుంభమేళ గురించి వేదాల్లో గాని మన పురాణాల్లో కూడా ఎక్కడా వర్ణించబడినప్పుడు అది సనాతన సంస్కృతిలో ఎలా అంతర్భాగతమైంది, ప్రతి సనాతనీయుడు కుంభమేళాతో ఎందుకు కనెక్ట్ కావాలి అనేది మనకు వచ్చే ఒక పెద్ద ప్రశ్న అని మీకు డౌట్ వచ్చి ఉండవచ్చు. ఫ్రెండ్స్, నిజానికి కుంభమేళా యొక్క వివరణ మన గ్రంథాల్లో లేకపోయినా మీరు సాంప్రదాయకంగా చూస్తే కుంభమేళాను పోలిన అనేక పండుగలు, అనేక ఉత్సవాలు మన దేశంలో జరిగాయి. అక్కడ ఒక నిర్దిష్ట ముహూర్తంలో, అంటే ఒక సమయంలో హిందువులంతా ఆ పవిత్ర నదుల ఒడ్డున గుమికూడతారు. ఇది ఇప్పటి నుండే కాదు, మన సనాతన సంస్కృతి ప్రారంభం నుండే జరుగుతుంది. దీనికి ఒక ఉదాహరణే ఈ మాఘమేళా. ఇది కూడా కుంభమేళా లాగానే నదుల ఒడ్డున జరిగే ఒక ఉత్సవం. కాకపోతే దీన్ని యాభై నాలుగు రోజులు జరుపుకుంటారు. ఈ కుంభమేళా ఏమో నలభై ఐదు రోజులు జరుపుకుంటారు. సో ఈ మాఘమేళా అనే ఈ ఆచార సంప్రదాయం నుండి వచ్చిందే ఈ కుంభమేళా. అసలు హిందువులు ఈ నదుల ఒడ్డున జరుపుకోవడం ఏమిటి అనే విషయానికి వస్తే, సనాతన ధర్మంలో నదుల్ని పూజించబడేవిగా ఉంటాయి. అందుకే వేల సంవత్సరాలుగా ఈ ఉత్తరప్రదేశ్లో ఉన్న ఈ ప్రయాగరాజు, నాసిక్, హరిద్వారు లేదా ఉజ్జయినికి ఆ సమయానికి ప్రజలు అక్కడ స్నానం చేయడానికి వెళుతూ ఉంటారు. అయితే దేశంలో నాలుగు చోట్ల ఈ కుంభమేళాలు జరుపుకుంటారు కదా, మరి వాటన్నిటిలోకెల్లా ఉత్తరప్రదేశ్లోని ఈ ప్రయాగరాజే ఎందుకు ప్రాముఖ్యమైంది అనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ ఉత్తరప్రదేశ్లో ఉన్న ఈ ప్రయోగాకి హిందువులు కొన్ని వేల సంఖ్యలో వచ్చి ఆ త్రివేణి సంగమం వద్ద పవిత్ర స్నానం చేసేవారు. ఉదాహరణకు బౌద్ధ గ్రంథం మధ్యమ నికాయ దాని యొక్క వన్ పాయింట్ సెవెన్ ఖండంలో ప్రయోగాలు జరిగే స్నాన పండుగ ప్రస్తావన ఉంది. ఇక్కడ స్వయంగా గౌతమ బుద్ధుడు ఏమని చెప్పారు అంటే, ఈ ఉత్తరప్రదేశ్లోని కుంభమేళా అప్పుడు ఈ ప్రయోగాల స్నానం చేయడం వల్లనే మీ చెడు కర్మలు మరియు మీ పాపాలు నాశనం కావని చెప్పారు. అంటే గౌతమ బుద్ధుడే స్వయంగా మీరు ఉత్తరప్రదేశ్లో ఉన్న ఈ ప్రయోగాకి వచ్చి అక్కడ స్నానం చేయటం వల్ల మీ పాపాలన్నీ మీ కర్మలు మొత్తం తొలగిపోవని ఆయనే స్వయంగా చెప్పారు. అయితే ఇక్కడ గౌతమ బుద్ధుడు ఆ పవిత్ర స్నానాన్ని నిందిస్తున్నప్పటికీ గౌతమ బుద్ధుని కాలానికి ముందే ఈ ఉత్తరప్రదేశ్లోని ఈ ప్రయోగరాజులో హిందువులు పవిత్ర స్నానం చేస్తూ వచ్చారని ఇది రుజువు చేస్తుంది. కాబట్టి నదులపై ఈ కుంభమేళాలు నిర్వహించడం, పవిత్ర స్నానాలు చేయడం అనేది చాలా పురాతన సంప్రదాయం. దీని గురించి ససాంగ్ యొక్క సియుకి అనే పుస్తకంలో కూడా ఉంది. ఈ ససాంగ్ అనే అతను ఇతను చైనాకి చెందిన ఒక గొప్ప స్కాలర్, అంటే ఒక గొప్ప పండితుడు. ఇతను ఏడవ శతాబ్దంలో హర్షవర్ధనుడు భారతదేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఇతను మన భారతదేశానికి వచ్చి ఇక్కడ తిరిగాడు. ఇక్కడ భారతదేశంలో నదులపై జరిగే ఇలాంటి పండుగల గురించి ఆయన తన పుస్తకంలో క్లియర్గా వివరించాడు. ఆ ససాంగ్ అనే పుస్తకంలో ప్రతి ఐదు సంవత్సరాలకు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజులో త్రివేణి సంగమం నది ఒడ్డున హర్షవర్ధనుడి పాలనలో పెద్ద పండగ హిందువులు జరుపుకునేవారని ఆయన రాశాడు.
ఈ ఉత్సవంలో బ్రాహ్మణులే కాకుండా బౌద్ధ మత అనుచరులు కూడా పాల్గొనేవారని, ఈ ఉత్సవంలో మతాలపై ప్రవచనాలు, చర్చలు కూడా జరిగేవని, ఈ ఉత్సవం తర్వాత హర్షవర్ధనుడు చాలా డబ్బును దానం చేసేవారని, ఈ ప్రయోగరాజులో ఈ విస్కృత స్నానాలు సంప్రదాయం గుప్త యుగం కూడా ఆ పుస్తకంలో వివరించబడింది. అయితే అప్పట్లో దీన్ని మాఘమేళా అని జరుపుకునేవారు. ఈవెన్ మొఘల్స్ ఫిఫ్టీన్త్ సెంచరీ, పదహారవ సెంచరీ వరకు కూడా దీన్ని మాఘమేళా అని జరుపుకునేవారు. తర్వాత మొఘల్స్ మన దేశానికి వచ్చినాక దీనికి పేరు మార్చబడింది. అయితే దీనికి కుంభమేళా అనే పేరు ఎప్పుడు ఏర్పడిందో, అసలు కుంభమేళా అనే పదం ఎక్కడ కనిపిస్తుందో అనేది చూడాలి అంటే మనం మొఘల్స్ కాలానికి వెళ్ళవలసి ఉంటుంది. కుంభం గురించి మనకు మొట్టమొదటి వర్ణన మొఘల్స్ కాలంలో కనిపిస్తుంది. మొఘల్స్ కాలంలోకి వెళితే అబుల్ ఫజల్ రాసిన ఇని అక్బరీ అనే పుస్తకం ఉంది. హిందువులు ఆ ప్రయోగరాజు యొక్క నదుల్ని తీర్థ స్థలాలుగా భావిస్తారని, ఇక్కడకు ఒక నెలపాటు వేల సంఖ్యలో గుమికూడి పవిత్ర స్నానం చేస్తారని అందులో కూడా ఆయన వివరించారు. కానీ ఈ పుస్తకంలో కూడా కుంభం అనే పదం లేదు. అలానే ప్రయోగరాజులోని త్రివేణి సంగమం వద్ద అక్బర్ ఒక కోటను నిర్మించాడని, అక్కడ స్నానం చేయవచ్చని అక్బర్ నాగసాధువులతో ఒప్పందం చేసుకున్నారని కూడా భావిస్తారు. దీంతో పాటు పదహారవ శతాబ్దపు తబక్త్ ఏ అక్బరీ అనే పుస్తకంలో కూడా మాఘమాసంలో ప్రయోగాలో పెద్ద ఉత్సవం జరిగినట్లుగా కూడా పేర్కొన్నారు. అయితే ఈ కుంభమేళా యొక్క ఈ కుంభం గురించి మొఘల్స్ కాలంలో రాసిన రెండు పుస్తకాల్లో ప్రస్తావించబడింది. మొదటిది కులాసత్ ఉత్తు తవారిక్, రెండవది చహల్ గుల్ఫన్. ఇందులో హరిద్వార్లో జరిగే కుంభ పర్వం గురించి వివరాలు ఉన్నాయి. ఈ పుస్తకాల్లో కుంభం అనే పదం ఉపయోగించబడింది. ఈ రెండు పుస్తకాలు ఔరంగజేబు పాలనకి సంబంధించి పదిహేడవ శతాబ్దానికి చెందినవి. ఇప్పుడు ఆ గులాసిత్ ఉత్ తవారిక్ అనే పుస్తకం గురించి మాట్లాడితే, సూర్యుడు మేఘరాశిలోకి, బృహస్పతి కుంభరాశిలోకి ప్రవేశించినప్పుడు ప్రతి పన్నెండు సంవత్సరాల వ్యవధిలో హరిద్వార్లో కుంభ పర్వం జరుగుతుందని పేర్కొనబడింది. అయితే పదిహేడు వందల యాభై ఒకటో సంవత్సరంలో అహ్మద్ ఖాన్ బంగర్ షవద్ నవాజ్ సఫ్దర్జంగ్ను ఓడించి అలహాబాద్ కోటను చుట్టుముట్టారని, దీంతో ఆ నగరం మొత్తాన్ని అతను స్వాధీనం చేసుకునే సమయంలో అక్కడ కుంభమేళా వచ్చిందని, దీంతో దేశ విదేశాల నుండి అనేక మంది నాగ సన్యాసులు, నాగ సాధువులు ఆ ప్రయోగరాజుకు చేరుకోవడం మొదలుపెట్టారు. ఉత్సవాలు చేసుకుంటూ అక్కడ పవిత్ర స్నానం చేస్తూ ఆ తర్వాత ఒక సైన్యాన్ని తయారు చేసుకొని అహ్మద్ ఖాన్ బంగస్ను ఆ యుద్ధంలో ఓడించి ఆ ప్రయోగరాజును కాపాడారని దాంట్లో ప్రస్తావించబడింది. అయితే ఈ కుంభ పర్వాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలనలో కూడా జరుపుకునేవారు. దీనికోసం బ్రిటిష్ వాళ్ళు ప్రత్యేక ఏర్పాట్లు చేసేవారు. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సిన ఒక విషయం ఏమిటంటే, పురాణాల్లో కుంభమేళా గురించి ప్రస్తావన లేకపోయినా అసలు కుంభమేళా ఈ సమయంలోనే జరగాలి అని ఎలా నిర్ణయించబడుతుంది అంటే దానికి సంబంధించిన ఖగోళ కలయికలు ఏమైనా ఉన్నాయా అనే విషయాల్ని మనం పరిశీలిస్తే, మీరు పద్మ పురాణాన్ని లేదా శివ పురాణాన్ని చదివినా రెండింటిలో ఉత్సవాలు జరిగే ఖగోళ కలయికల్ని ఉన్నాయి. ప్రయోగరాజులు కుంభమేళా కూడా అదే సమయంలో జరుగుతుంది. అసలు ఈ ఖగోళ కలయికలు ఏమిటో ఇప్పుడు అర్థం చేసుకుందాం.
ఈ కుంభమేళ ఏ యుగాల్లో చేస్తారు, ఏ యుగాల్లో ఏ స్థానంలో జరగాలి అనేది ఎలా నిర్ణయిస్తారు అని మనం క్లియర్గా తెలుసుకోవాలి అంటే ఈ కుంభం వెనుక చెప్పబడే కథలు పురాణాల్లో ముఖ్యంగా ఈ క్షీరసాగర మదనం గురించి అక్కడ నాలుగు చోట్ల కొన్ని అమృతం చుక్కలు పడిందని, దానివల్ల కుంభం జరుగుతుందని, లేదా నాలుగు చోట్ల కలసం పడిపోయిందని, దానివల్ల కుంభం జరిగిందని చెబుతారు. అది లేకపోయినా ఈ కథలో ఖగోళ కలయికలు చాలా బాగా సింబాలిక్గా చెప్పబడ్డాయి. ఉదాహరణకు మీరు క్షీరసాగర మదనం యొక్క కథ చదివితే దేవతలు రాక్షసులకు అమృతం ఎవరికి దక్కుతుందనే విషయంలో యుద్ధం జరిగినప్పుడు ఒక చోట ప్రస్తావించబడింది. ఇక్కడ అమృతాన్ని రక్షించడానికి మూడు గ్రహాల గురించి మాట్లాడారు. అంటే మూడు ప్లానెట్స్ గురించి మాట్లాడారు. దేవతలకు మరియు రాక్షసులకు మధ్య జరిగే యుద్ధం పన్నెండు రోజుల పాటు జరుగుతుంది. ముందుగా ఈ విషయం గుర్తుంచుకోండి. చంద్రుడు అమృతం యొక్క కుండ నుండి అమృతం కారకుండా ఆపుతాడు. అలానే సూర్యుడు అమృతం యొక్క కుండ పగిలిపోకుండా కాపాడతాడు. ఇంకా బృహస్పతి ఏమో రాక్షసుల దగ్గరికి అమృతం చేరకుండా కాపాడతాడు. ఇలా ఈ క్షీరసాగర మదనం నుండి అమృతాన్ని తీసేటప్పుడు అది రాక్షసుల పాలవ్వకుండా దేవతలుగా భావించే ఈ మూడు గ్రహాలు ఆ పాత్రని పోషించాయని చెబుతారు. అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. అలా అమృతం కోసం అలా క్షీరసాగర మదనం అనేది పన్నెండు రోజుల పాటు జరుగుతుంది. దేవతల కాలం ప్రకారం అప్పుడు ఒక దేవత రోజు అనేది మన ఒక సంవత్సరానికి సమానం. అలా అమృతం కోసం అలా పన్నెండు రోజులు అలా క్షీరసాగర మదనం జరిగింది కాబట్టి అలా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మన భూమి మీద ఈ కుంభమేళాన్ని జరుపుకుంటారు. అయితే ఇది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కరెక్ట్గా ఈ సమయంలోనే ఏ సమయంలో జరుపుకుంటారు అనే విషయానికి వస్తే, ఎలా నిర్ణయించబడుతుంది అనే విషయానికి వస్తే, ఈ కథలో చంద్రుడు, సూర్యుడు అలానే బృహస్పతి అనే గ్రహాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ మూడు గ్రహాల్ని బట్టే భూమి మీద ఈ కుంభ పర్వాన్ని జరుపుకోవడానికి తేదీ నిర్ణయించబడుతుంది. ఇది ఎలానో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మన దేశంలో జరిగే ఈ నాలుగు చోట్ల ఆ కుంభమేళాలు అనేది ఒకే సమయానికి జరగవు. ఒక్కొక్క చోట ఒక్కొక్క తేదీన, అలానే ఇంకో చోట ఒక్కో తేదీన జరుగుతాయి. మొదటిది ఏమిటంటే బృహస్పతి కుంభరాశిలోకి ప్రవేశించినప్పుడు, అదే సమయంలో సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో గంగా నది ఒడ్డున ఈ కుంభ పర్వం జరుపుకుంటారు. ఇంకా అదేవిధంగా బృహస్పతి గ్రహం మేషరాశిలో ఉన్నప్పుడు, అలానే సూర్యుడు చంద్రుడు ఇద్దరూ మకర రాశిలో ఉన్నప్పుడు ఈ ఉత్తరప్రదేశ్లోని ఈ ప్రయాగరాజులోని ఈ త్రివేణి సంగమం వద్ద ఈ కుంభ పర్వం జరుపుకుంటారు. అదేవిధంగా బృహస్పతి మరియు సూర్యుడు ఇద్దరు సింహరాశిలో ఉన్నప్పుడు మహారాష్ట్రలోని నాసిక్లోని గోదావరి నది ఒడ్డున ఈ కుంభం జరుపుకుంటారు. అందుకే ఈ కుంభాన్ని సింహస్థ కుంభం అని కూడా అంటారు. అలానే బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు, సూర్యుడు మేషరాశిలో ప్రవేశించినప్పుడు మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలోని షిప్రా నది ఒడ్డున ఈ కుంభమేళా నిర్వహిస్తారు. దీనిని కూడా సింహస్థ కుంభం అంటారు. అయితే ఫ్రెండ్స్, అసలు ఈ గ్రహాలు ఈ రాసుల్లో ప్రవేశించడం ఏంటి? ఆ రాసుల్లో ప్రవేశించినప్పుడే ఈ కుంభమేళా జరుపుకోవడం ఏంటి? అసలు ఒక గ్రహం ఒక రాశిలోకి ఎలా వెళ్తుంది? అసలు ఈ రాసులు అంటే ఏమిటి? ఈ గతులు అంటే ఏమిటి? అసలు ఈ గతులు ఎలా ఉంటాయి?
అని తెలియని వాళ్ళకి మీకు డౌట్ వచ్చే ఉండవచ్చు. సో అవి తెలుసుకోవాలి అంటే మనం వేదాంత జ్యోతిష్యం గురించి తెలుసుకోవాలి. సో త్వరలో దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను. సో అప్పుడు మీకు ఆ గ్రహాలు ఆ రాసుల్లోకి ప్రవేశించడం అంటే ఏమిటో, ఆ గతులు అంటే ఏమిటో మీకు అర్థమవుతాయి. సో అయితే ఈ యుగాలు దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాతనే ఏర్పడతాయి. సో ఈ కుంభమేళ అనేది పన్నెండు సంవత్సరాల తర్వాతనే ఏర్పడుతుంది. అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ బృహస్పతి సూర్యుని చుట్టూ తిరగడానికి, అంటే ఈ జూపిటర్ అనే ఈ ప్లానెట్ సూర్యుని చుట్టూ తిరగడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. అందుకే కుంభ పర్వాలు పన్నెండు సంవత్సరాల తర్వాతే జరుపుకుంటారు. మీరు హరిద్వార్ మరియు ప్రయాగరాజు గురించి మాట్లాడితే ఆరు సంవత్సరాలకు కూడా కుంభం జరుగుతుంది. దీంతో పాటు ప్రయాగరాజులో ప్రతి సంవత్సరం ఒకటిన్నర నెలల పాటు మాఘ మేళా అని కూడా జరుపుకుంటారు. అందుకని ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజులోని ఈ త్రివేణి సంగమం వద్ద జరిగే ఈ కుంభం మన దేశంలో జరిగే ఇతర మూడు కుంభాల్లోకెల్లా ఇది చాలా ప్రసిద్ధి చెందింది. అయితే ఫ్రెండ్స్, ఈ కుంభమేళా కేవలం కేవలం స్నానాలు చేయడానికే ఇది పరిమితం కాదని నేను మొదట్లోనే చెప్పాను. ఎందుకంటే కుంభమేళాకు వెళ్ళి స్నానం చేస్తే మన పాపాలు కడిగివేయబడతాయి అనే ఒక అపోహ ఇప్పుడు ప్రజల్లో వ్యాపించి ఉంది. అసలు ఎందుకు నేను ఇక్కడ ఇలా చెప్తున్నాను అంటే, అసలు కుంభమేళా ఎందుకు నిర్వహించబడుతుంది, అసలు కుంభమేళాలో ఏమి జరుగుతుంది అనే విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సన్యాసులుగా ఉన్న అనేక సాధువులు పన్నెండు సంవత్సరాలు వాళ్ళు ఎక్కడైనా ఉండవచ్చు, ఏదైనా తపస్సు చేయవచ్చు. ఎక్కడెక్కడో తిరిగిన సాధువులు, ఎక్కడెక్కడో తపస్సులు చేసిన అనేక మంది సాధువులు అలా పన్నెండు సంవత్సరాల తర్వాత వారు తప్పనిసరిగా ఈ ఉత్తరప్రదేశ్లో ఉన్న ఈ ప్రయాగరాజులో స్నానం ఆచరించడానికి ఖచ్చితంగా వస్తారు. అసలు ఎందుకు వస్తారు? స్నానం చేయడానికి మాత్రమే కాదు, గత పన్నెండు సంవత్సరాల్లో వాళ్ళకి ఏదైనా కొత్త విషయం తెలిస్తే, ఏదైనా వాళ్ళు కొత్త జ్ఞానాన్ని, కొత్త విద్యని అభ్యసించి ఉంటే, హిందూ మతం పట్ల ఏదైనా కొత్త విద్యను వాళ్ళు తయారు చేసి ఉంటే దాని గురించి వాళ్ళు అక్కడ అనేక మంది వేద పండితులతో అలానే వేద సాధువులతో దాని గురించి వాళ్ళు క్లియర్గా ఒకరికొకరు చర్చించుకుంటారు, ఆలోచిస్తారు, ఆ కొత్త జ్ఞానాన్ని హిందూ సంస్కృతిలోకి ప్రతిపాదిస్తారు. సో ఈ కుంభమేళా అనేది కేవలం స్నానాలు చేయడానికి మాత్రమే కాదు, ఇక్కడ హిందూ ధర్మంలో అనేక కొత్త శాస్త్ర విద్యలు ప్రవేశపెట్టబడతాయి. అలానే కల్పవాసం కూడా ఉంటుంది. అసలు ఈ కల్పవాసం అంటే ఏమిటి? ఈ కుంభం ఎంతకాలం ఉంటుందో అంతకాలం అన్నీ వదిలివేయబడతాయి. ఇలా అక్కడ కుంభమేళా జరిగే ఈ నలభై ఐదు రోజుల్లో అక్కడికి వచ్చిన ప్రతి సాధువు రోజుకు ఒక పూట మాత్రమే భోజనం చేస్తారు, నేలపై పడుకుంటారు. ఇప్పుడు ఈ సన్యాసులు సాధువులు వేరువేరు అఖాడాలతో బంధించబడి ఉంటారు. అసలు ఈ అఖాడాల సంప్రదాయం ఏమిటో ఇప్పుడు అర్థం చేసుకుందాం. ఫ్రెండ్స్, మీరు అఖాడా అనే పదం విన్నప్పుడు అఖాడా అంటే వ్యాయామం చేయడానికి సంబంధించిన పదం అని అనిపిస్తుంది. వ్యాయామం చేసే వ్యక్తులు అక్కడ అఖాడా అనే పదాన్ని ఉపయోగిస్తారు. సాధువులకు అఖాడా అనే పదాన్ని ఎందుకు ఉపయోగిస్తారు? ఇక్కడ విషయం ఏమిటంటే, జగద్గురు ఆది శంకరాచార్యులు సనాతన ధర్మాన్ని మన దేశంలో పునరుద్ధరిస్తున్నప్పుడు, ఈ సనాతన ధర్మ పతాకాన్ని మళ్ళీ ఎగరవేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆధ్యాత్మిక శక్తి మరియు దర్శనం మాత్రమే సరిపోదని ఆయనకు అర్థమైంది. మొఘల్స్ విపరీతంగా దాడులు జరుపుతున్న సమయం అది. కాబట్టి ఆధ్యాత్మిక శక్తితో పాటు విద్యా శాస్త్రాలతో పాటు ఆయుధ విజ్ఞానం కూడా మనకు తెలిసి ఉండాలని ఆయనకు అర్థమైంది. సో కాబట్టి సనాతన ధర్మాన్ని వెలికి తీశాక అటువంటి హిందూ శాస్త్ర విద్యను జోడించే మఠాలు మరియు ఆశ్రమాలను ఆయన అఖాడాలు అని పిలిచారు.
మీరు ఈరోజు చూస్తే సనాతన ధర్మంలో పదమూడు ప్రధాన అఖాడాలు ఉన్నాయి. ఈ పదమూడు అఖాడాలు వేరువేరు సంప్రదాయాల నుండి వచ్చాయి. ఉదాహరణకు మొదటి ఏడు ప్రధాన అఖాడాలు సన్యాసులు అఖాడాలు. అదేవిధంగా తదుపరి మూడు అఖాడాలను మీరు చూస్తే వైష్ణవ అఖాడాలు, ఇంకా ఇతర అఖాడాలు ఉదాసీన అఖాడాలు. ఈ అఖాడాలకు వాటి సొంత సంప్రదాయం ఉంది, వాటికి వాటి సొంత ఇష్ట దేవుళ్ళు ఉన్నారు. ఫ్రెండ్స్, మీరు చరిత్రలోకి వెళితే పన్నెండు వందల అరవయో సంవత్సరంలో భగవాన్ నందగిరిజీ నేతృత్వంలో కంజల్ ఆలయాన్ని ఇరవై రెండు వేల మంది నాగసాధువులు ఆలయంపై దాడి చేసే వారి నుండి ఆలయాన్ని కాపాడారు. కాబట్టి ఈ అఖాడాల చరిత్ర పురాతనమైనది. వారు భారతదేశ చరిత్రలో చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషించారు. ఇప్పుడు ఈ కుంభమేళా జరుగుతున్నప్పుడు అక్కడ ఏమి జరుగుతుంది అంటే, ఇప్పుడు అఖాడాలకు భూమి కేటాయించబడుతుంది. అన్ని అఖాడాలకు తమ సొంత భూమి లభిస్తుంది. అక్కడ వారు భూమి పూజ చేస్తారు. భూమి పూజ తర్వాత అక్కడ ఒక శిబిరం నిర్మించబడుతుంది. శిబిరం నిర్మించబడిన తర్వాత అన్ని అఖాడాలు ప్రయోగరాజులో నగర ప్రవేశం చేస్తాయి. అంటే వాళ్ళు ప్రయోగరాజులో తమ ధర్మ పతాకాన్ని పట్టుకొని ఒక ర్యాలీ చేస్తారు. ఆ తర్వాత ప్రయోగరాజులో నివసించే ప్రజలు, ఇతర వ్యక్తులు వారి ప్రదేశాన్ని చూడగలుగుతారు, వారి దర్శనం పొందగలుగుతారు. ఇది ఒక రకమైన శోభయాత్ర. ఒలింపిక్స్ జరుగుతున్నట్లుగా ప్రపంచం మొత్తం మనం ఎలా అయితే ఒక ఫ్లాగ్ను మనం తిప్పుతామో, ఇక్కడ కుంభమేళా జరిగినప్పుడు అఖాడాలు తమ ధర్మ పతాకాన్ని ఆ ఉత్తరప్రదేశ్లోని ఆ ప్రయోగరాజు చుట్టూ తిప్పుతారు. దాదాపు యాభై రెండు అడుగుల పొడవు ఉండే ఆ ధర్మ పతాకం డెబ్బై నుండి డెబ్బై రెండు అడుగులని మీరు అనుకోవచ్చు. దానిని వారి శిబిరంలో ఏర్పాటు చేస్తారు. గాలి ఆ పతాకాన్ని ఢీకొట్టి కుంభమేళా జరిగే ఆ మొత్తం ప్రాంగణంలో వ్యాపిస్తుంది అని, దీంతో ఆ ప్రాంతం మొత్తం ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తుంది అని వాళ్ళు నమ్ముతారు. అయితే ఈ మహాకుంభమేళాలో ముఖ్యంగా మూడు రోజులు గుర్తుపెట్టుకోండి. మొదటిది జనవరి పదమూడున, ఇది పౌష పౌర్ణిమ. ఆ తర్వాత రెండవది ఫిబ్రవరి పన్నెండు, ఇది మాఘ పూర్ణిమ. ఆ తర్వాత చివరిది ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇది మహాశివరాత్రి రోజు జరుగుతుంది. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో ఈ మహాకుంభమేళాన్ని సందర్శించడం వల్ల అక్కడ భగవంతుడి నుండి మన జ్ఞానం ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అని, మన పాపాలు తొలగుతాయి అని హిందూ మతంలో బలంగా నమ్ముతారు. అయితే ఇక్కడ ఈ కుంభమేళా జరిగేటప్పుడు ఆ సమయంలో చాలా అఖాడాలు దీక్షలు కూడా ఇస్తాయి. మీరు సన్యాసం స్వీకరించాలనుకుంటే ఆ కుంభమేళా జరిగేటప్పుడు ఇక్కడ నుండే మీరు సన్యాసం తీసుకోవచ్చు. ఇక్కడ నుండే ఆ దీక్షను మీరు పొందవచ్చు. ఈ కుంభమేళా సమయం నుండే వేలాది మంది సన్యాసం తీసుకొని సన్యాస జీవితాన్ని గడుపుతూ ఉంటారు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ కుంభమేళా యొక్క ప్రత్యేకతలు మెయిన్గా మూడే మూడు. ఒకటి, కుంభమేళాలో స్నానం చేస్తే మన పాపాలు మన కర్మాలు తొలగిపోతాయని ప్రజల్లో విశ్వాసం. రెండు, ఈ కుంభమేళాలో అనేక మంది సాధువులు, అనేక మంది అఘోరాలు పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ కుంభమేళాకి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క సాధువు, ప్రతి ఒక్క పెద్ద పెద్ద అఘోరాలు ఈ కుంభమేళాకి చేరుకుంటారు. అక్కడ చేరుకొని వాళ్ళు అప్పటి వరకు నేర్చుకున్న ఆ జ్ఞానాన్ని ఆ కుంభమేళాలో ప్రస్తావిస్తారు. మూడు, ఈ కుంభమేళాలోనే ఎవరైనా సన్యాసం తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ కుంభమేళాలోనే సన్యాసం తీసుకుంటారు. అలా ఈ కుంభమేళా జరిగేటప్పుడే అక్కడ సన్యాసం తీసుకుంటే వాళ్ళకి భగవంతుడి నుండి ఒక ప్రాప్తి జరుగుతుంది అని వాళ్ళ నమ్మకం. ఇది ఈ కుంభమేళా యొక్క మూడు ప్రధానమైన విశిష్టతలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు నేను కుంభమేళా గురించి క్లియర్గా వివరించాను అని నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మన దేశ చరిత్ర తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి తప్పకుండా షేర్ చేయండి. త్వరలో మరో కొత్త అంశంతో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు జై శ్రీరామ్.